మీ బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిందా? దీన్ని అన్ఫ్రీజ్ ఎలా చేసుకోవాలి మీకు తెలియడం లేదా? అయితే నా వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. తెలుగు రాష్ట్రాల్లో ఎవరు మీకు ఇంత క్లారిటీగా చెప్పరు, అది నేను చెప్తున్నా. ఎందుకంటే నా అకౌంట్ కూడా ఫ్రీజ్ అయిన ఉండే, దాన్ని నేను ఎట్లా అన్ఫ్రీజ్ చేసినా అని చెప్పేసి ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. Hi, welcome back to our channel Chetti vlogs. నేను మీ శ్రీకాంత్. ఈరోజు మనం అందరికీ ఇంపార్టెంట్ అయిన ఒక టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. మీ బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిందా లేదా బ్లాక్ అయిందా? ఎందుకైంది? కారణాలు ఏంటి? బ్యాంకు మీ అకౌంట్ బ్లాక్ లేదా ఫ్రీజ్ ఎందుకు చేశాయి? దీనికి కారణాలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నా బ్యాంక్ అకౌంట్ కూడా సంవత్సరం క్రితం ఫ్రీజ్ అయింది. ఇది ఎందుకైంది, ఎలా అయింది, దీనికి కారణాలు ఏంది, నా బ్యాంక్ అకౌంట్ని నేను ఎలా అన్ఫ్రీజ్ చేసుకున్నా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా ఒక్కందే కాదు, చాలామందికి ఇది ప్రాబ్లం ఉంది. అది ఎలా అన్ఫ్రీజ్ చేయాలో తెలియట్లేదు అందరికీ. అసలు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏందో నేను చెప్తా. నా జరిగింది మీకు షేర్ చేసుకుంటా నేను. ముందుగా బ్యాంక్ అకౌంట్లు ఎందుకు ఫ్రీజ్ చేస్తారో కారణాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వచ్చేసి మన Aadhaar card, PAN card update చేసుకోవాలి. దాని మీద అడ్రస్ కరెక్ట్ లేకపోయినా కానీ, మిస్ మ్యాచ్ అయినా కానీ బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేస్తారు లేదా బ్లాక్ పెడతారు. దాన్నే మనం కేవైసీ అప్డేట్ కూడా అంటాం. కేవైసీ అప్డేట్ చేసుకోవాలి. ఇక రెండో కారణం వచ్చేసి ఫ్రాడ్లెంట్ ట్రాన్సాక్షన్స్ అని అంటారు, లేదా అనుమానాస్పద ట్రాన్సాక్షన్స్. ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్లో ఎక్కువ మొత్తంలో డబ్బు జమ చేసినా కానీ విత్డ్రా చేసినా కానీ ఫ్రీజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇక మూడోది యూపీఐ ట్రాన్సాక్షన్స్. అంటే అన్నోన్ అథారిటీస్ నుంచి మనకు అకౌంట్లో డబ్బులు పడతాయి కదా, కొందరు గేమ్లు ఆడతారు కదా, అట్లా కొన్ని ఫ్రాడ్ అకౌంట్లు ఉంటాయి. వాళ్ళ నుంచి పడ్డా కానీ మన అకౌంట్ ఫ్రీజ్ చేస్తారు. గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ వస్తాయి కదా కొన్ని, లైక్ జిఎస్టీ డిపార్ట్మెంట్ నుంచి కానీ, కోర్టు నుంచి కానీ, IT department నుంచి కానీ, ఇలా మనకు నోటీస్ వచ్చినా కానీ మన అకౌంట్ను ఫ్రీజ్ చేస్తారు. ఆన్లైన్ స్కామ్స్ కానీ సైబర్ కంప్లైంట్స్ ఉన్నా కానీ ఫ్రీజ్ చేసే అవకాశం ఉంది. ఇక చివరి వచ్చేసి డార్మెంట్ అకౌంట్ అంటారు. అంటే 2 సంవత్సరాలకు పైగా మన బ్యాంక్ అకౌంట్ని మనం యూజ్ చేయకపోయినాం అనుకో, ఖచ్చితంగా మన అకౌంట్ని బ్లాక్ లేదా ఫ్రీజ్ చేయబడుతుంది. ఫ్రీజ్ అయినప్పుడు మన దాంట్లో డబ్బులు జమ చేసుకోవచ్చు, కానీ మనం అలాకించి వేరే ట్రాన్సాక్షన్స్ ఏం చేయరాదు. జస్ట్ బ్యాంక్లో అకౌంట్ మాత్రమే, బ్యాంక్ అకౌంట్లో డబ్బు మాత్రమే జమ చేసుకోవచ్చు. మనం దాన్ని రూపాయి కూడా తీయడానికి వీలుండదు. మీ బ్యాంక్ వాళ్ళు కూడా మేము ఏం చేయలేమంటారు. ఈ బ్యాంక్ అకౌంట్ని ఎలా అన్ఫ్రీజ్ చేయాలో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వచ్చేసి మీ బ్యాంకుకు సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి వాళ్ళని అడగండి. వాళ్ళు ఒకవేళ చెప్పకపోతే మీ హోమ్ బ్రాంచ్కి ఫస్ట్ వెళ్ళండి. విజిట్ చేసి ఆ బ్యాంక్లో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, లేకపోతే బ్యాంక్ మేనేజర్ అయినా సరే వాళ్ళని అడిగితే వాళ్ళు మీకు డీటెయిల్స్ చెప్తారు కొన్ని. తర్వాత బ్యాంక్ వాళ్ళు మీ డాక్యుమెంట్స్ అడుగుతారు, like Aadhaar card, PAN card, address proof, ఇలా మీకు ఏమేం కావాలో cheque book, passbook, update, phone number update, address update, ఇవన్నీ అడుగుతారు. ఇవన్నీ మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మనం ఒక లెటర్ రాయాలి. నేను కేవైసీ కంప్లీట్ చేసుకున్నా, రీకేవైసీ చేసినా, నాకు ఇట్లా నా అకౌంట్ని అన్ఫ్రీజ్ చేయండి అని చెప్పేసి ఒక రిక్వెస్ట్ పెట్టుకోవాలి. ప్రాసెస్ అంతా మీకు సింపుల్ అనిపిస్తుంది, సింపులే, ఇది సింపులే. కానీ కొన్ని స్పెషల్ కేసెస్ ఉంటాయి, అప్పుడు మనకి చుక్కలు కనబడతాయి. ఆ ప్రాసెస్ చెప్తా ఇన్నూరి. కొన్ని స్పెషల్ కేసెస్ అన్నా కదా, ఇవి ఎక్కువ గవర్నమెంట్ కానీ సైబర్ కంప్లైంట్లు కానీ లేదా కోర్టులు కానీ ఇట్లా అకౌంట్లు ఫ్రీజ్ చేస్తాయి. మరి దీని నుంచి మనం ఎట్లా తప్పించుకోవాలి, మన అకౌంట్ని ఎట్లా ఫ్రీజ్ చేయాలని చెప్పేసి చెప్తా వినండి. వచ్చేసి IT department నుంచి నోటీస్ వస్తుంది బ్యాంకుకు, ఈ అకౌంట్ ఫ్రీజ్ చేయండి అని. ఎందుకంటే మనము IT income proof చూపించాలి, వాళ్ళకి సబ్మిట్ చేయాలి. అది IT department clearance ఇచ్చినాకనే మన బ్యాంక్ అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ అవుతుంది. ఇది కాకుండా వేరే విషయాలంటే లోన్ కానీ క్రెడిట్ కార్డు కానీ మీరు టైం టు టైం కట్టకపోతే అట్లా కూడా అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది. ఆ ఫ్రీజ్ అయితే కట్టుడు తప్పుతుంది అనుకోవచ్చు, అట్లా కూడా దెబ్బ మీకే పడుతుంది. ఎందుకంటే మన క్రెడిట్ హిస్టరీ మొత్తం పోతుంది, మనకు మళ్ళీ రూపాయి బిల్ల కూడా లోన్ ఇయ్యడు. సో ఇటువంటి టైంలో మనం ఏం చేయాలంటే పెండింగ్ ఇష్యూస్, పెండింగ్ పేమెంట్ ఉంటుంది కదా, దాన్ని అంతా క్లియర్ చేసుకోవాలి, సెటిల్మెంట్ లెటర్ తీసుకోవాలి బ్యాంకు నుంచి. అప్పుడు మన అకౌంట్ అన్ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఇక వీటన్నిటికంటే ఈ రోజుల్లో ఈ ఎక్కువ జరిగే ఏమైనా ఉన్నాయంటే ఈ సైబర్ స్కామ్స్, సైబర్ అలర్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటి ద్వారానే ఎక్కువ మన బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతున్నాయి. ఈ గేములు, సైబర్ ఫ్రాడ్స్టర్స్ ఉంటారు కదా, ఫ్రాడ్ చేస్తారు, జాబ్ ఆఫర్లు అంటారు, ఇట్లా చాలామంది మోసం చేస్తారు. కొన్ని టాస్క్ పనులు అప్పచెప్తారు. అట్లా మనం గేమ్లు ఆడి ఆ టాస్కులు చేసి డబ్బులు పోగొట్టుకుంటాం కదా. మనకు కూడా అట్లే అయింది, నాకు కూడా అట్లే అయింది. కాకపోతే ఏంటంటే నా డబ్బులు ఎక్కువ పోయినాయి, కానీ నన్ను జాబ్ ఇస్తా అని చెప్పేసి నన్ను మోసం చేసిర్రు. ఇట్లా మీరు కూడా మోసపోవద్దు. నా అకౌంట్ కూడా అట్లనే ఫ్రీజ్ అయింది. నేను ఎట్లా ఫ్రీజ్ చేసుకున్నా, నేను ఎటువంటి ఇబ్బందులు పడ్డా మీకు చెప్తా చూడండి. ఒకసారి మన అకౌంట్ పైన సైబర్ దృష్టి పడిందంటే మన అకౌంట్ ఖచ్చితంగా పోలీసులు ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. నాది కూడా అట్లనే చేసారు. కాకపోతే నాది మన స్టేట్లో వేయలేరు, గుజరాత్ స్టేట్లో చేసారు. ఇప్పుడు దీన్ని అన్ఫ్రీజ్ చేసుకోవడానికి ఎంత కష్టపడనో చెప్తా, మంచిగా చూడండి, పూర్తిగా చూడండి, ఒక క్లారిటీ తెచ్చుకోండి. మీరు కూడా ఎటువంటి తప్పులు మళ్ళీ చేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ నాకు వాట్సాప్లో ఒక అన్నోన్ నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది, గూగుల్ మ్యాప్స్ రివ్యూ ఇస్తే డబ్బులు ఇస్తాం, ఇది మీకు ఒక జాబ్ లాంటిదే, మీకు డైలీ రొటీన్గా 200 నుంచి 500 రూపాయలు సంపాదించుకోవచ్చు అంటే నేను నమ్మపోదును. ఎంతటి మేధావైనా ఏదో ఒక టైంలో బోర్లా పడతారు. సో నేను కూడా అట్లనే బోర్లా పడ్డా. నేను కూడా ఫస్ట్ ఇవన్నీ నమ్మా, నేను ఇటువంటి ఏం లేవు, నాకు ఆల్రెడీ ఒక వర్క్ ఉందని చెప్పిన. కానీ వాళ్ళు మేము ఇట్లా ఓన్ మోసం చేయం సార్, మేము ధర్మాన్ని నమ్ముతాం, మేము ధర్మాన్ని నమ్మేటోళ్ళం ఇట్లా అని చెప్పేసి మన సెంటిమెంట్ డైలాగ్ కొట్టేసి నన్ను కూపీలోకి లాగారు. అలాగే ఇట్లా కొన్ని హోటల్స్కి రివ్యూ ఇచ్చేస్తే, 5 స్టార్ రేటింగ్ ఇచ్చేస్తే, ఈ టాస్క్ మీరు చేస్తే మీకు డబ్బులు ఇస్తామని చెప్పారు. అయితే నేను కూడా టాస్క్ వేసిన. టాస్క్ వేసినాక మెయిన్ మన తర్వాత లోపలికి మెల్లగా కూపీ లాగి దించుకున్నారు. దించుకున్న తర్వాత నేను ఇట్లా రివ్యూస్ ఇచ్చేసా అని చెప్పేసి వాళ్ళ స్క్రీన్ షాట్ పెట్టాలి. స్క్రీన్ షాట్ పెడతాం కదా, స్క్రీన్ షాట్ పెట్టినాక వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకోటి మనకు పంపుతారు, టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేస్తారు. యాడ్ చేసి ఇట్లా 2-3 టాస్క్ ఉంటే సార్ అట్లా చేస్తాను, ఇట్లా అవుతుంది, మీరు ఇవన్నీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒప్పుకుంటా అంటేనే చేస్తామన్నారు. సరే పోంతే అని చెప్పేసి నేను చేసిన. ఫస్ట్ 200 రూపాయలు మనకు ఆ 5 గూగుల్ మ్యాప్స్ రివ్యూ ఇచ్చినాం కదా. అయితే నేను ఏం చేసిన అంటే దీని గురించి నేను తెలుసుకోవాలి ఫస్ట్, నమ్మలే. ఈ గూగుల్ మ్యాప్స్ స్కామ్ ఉందని నేను అనుకోలేను, ఎందుకంటే నేను ఎక్కువ గూగుల్ మ్యాప్స్లో రివ్యూ ఇస్తా ఉంటాను అన్నట్టు, కొత్త కొత్త ప్లేసులు పెడతా, ఎక్కువ మనం టూరిజం చేస్తాం కదా, అలా పెడతాం, మనకు అలా పాయింట్స్ వస్తాయి అన్నట్టు.
అట్లా నేను నమ్మినా అన్నట్టు, అట్లా మోసపోయినా. 200 రూపాయలు ఇస్తా అన్నారు కదా, మరి నాకు ఎందుకు వెళ్ళారని అడిగిన తర్వాత, సార్ మీ అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ పెట్టండి సార్, ఇట్లా మీకు ఒక లింక్ ఇస్తున్నాము, ఆ లింక్ తోటి లాగిన్ కండి అని చెప్పేసి నేను అట్లా లాగిన్ అయినా. లాగిన్ అయిన తర్వాత ఆ 200 రూపాయలు మీ అకౌంట్ కన్ఫర్మేషన్ కోసం మేము ఒక నెంబర్ చెప్తాం, ఒక యూపీఐ ఐడి చెప్తారు వాళ్ళు. ఫస్ట్ యూపీఐ ఐడి మాత్రమే చెప్తారు, ఉంటుంది. జస్ట్ ఫోన్ నెంబర్ ఇయ్యరు మనకు, యూపీఐ ఐడి మాత్రమే ఇస్తారు. దానికి పంపండి సార్ అలా టైప్ చేసి అని చెప్పేసి సరే పంపిన 1000 రూపాయలు పంపితే మనకు ఆ 200 రూపాయలు ప్లస్ 30% కమిషన్ ఇస్తాను. ఈ 30% కమిషన్ ఎందుకు ఇస్తానని నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది. కాకపోతే ఏంటంటే వీళ్ళు నాకు ఇంతకుముందు నేను స్టాక్ మార్కెట్ చేసిన ఉంటి, ఆ స్టాక్ మార్కెట్ లెక్కనే నాకు ఒక అకౌంట్ ఇచ్చారు. ఇది నేను నిజమే కావచ్చు అనుకున్నా, యూఎస్ డాలర్స్ తోటి ట్రేడింగ్ చేసిన అనుకున్నా. అప్పుడు నేను కూడా చేయడం జరిగింది. మనం పంపిన 1000 రూపాయలతో 1000 రూపాయలకి వాళ్ళు ఆ గూగుల్ మ్యాప్స్ రివ్యూ ఇచ్చినందుకు 200 రూపాయలు ప్లస్ ఈ ట్రేడింగ్ లాంటి ఒక అకౌంట్ ఇచ్చారుగా దానికి 300 రూపాయలు, మొత్తం కలిసి 1500 రూపాయలు ఇచ్చారు. అయితే ఏంటంటే ఇక్కడనే ట్విస్ట్ ఉంది. వీళ్ళు మనకు డబ్బులు ఇస్తారు అనుకున్నాం కానీ మనలా ఇంకొకరిని మోసం చేసి వానికి మన యూపీఐ ఐడి మన బ్యాంక్ అకౌంట్ ఇస్తారు. అప్పుడు వాడు మన బ్యాంక్ అకౌంట్కి పంపుతాడు, మనం ఇంకొకరికి పంపుతాం. ఇట్లా మనం ఇచ్చే డబ్బులు ఏమో వీళ్ళకి వెళ్తాయి, మనకు రిటర్న్ వస్తున్నాయి అనుకుంటాం చూడు, ఇవి మాత్రం మనలాగా మోసపోయేటోళ్ళ నుంచి వస్తాయి. అప్పుడు వాళ్ళకు మన నెంబర్ దొరికి మన నెంబర్ మీద మన బ్యాంక్ అకౌంట్ మీద కంప్లైంట్ చేస్తారు. అట్లా మనం ఇరికిపోతాం అన్నట్టు. వేరే వాళ్ళకి అమౌంట్ పంపగానే నాకు వాళ్ళు ఇట్లా పంపించేసారు కదా, నాకు కూడా 1500, నాకు ఆయన కొంచెం అనుమానాస్పద అకౌంట్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది నీ అకౌంట్ నుంచి అని చెప్పేసి నాకు మెసేజ్ వచ్చింది. అప్పటికే ఫ్రీజ్ అయిందని కదా, నా అకౌంట్ ఫ్రీజ్ అయింది అప్పటినే వెంటనే. అయితే నా ఏదైతే ఫ్రీజ్ అయిన అకౌంట్ ఉందో అది జీరో ఉంటే నేను కూడా వదిలేద్దును కావచ్చు, కాకపోతే అట్లా వదిలేదు. కానీ నా అట్లా అమౌంట్ ఉండే, ఒక సర్టెన్ అమౌంట్ ఉండే, ఆ అమౌంట్ కోసం చాలా తిప్పలు పడ్డా. సైబర్ కంప్లైంట్ నెంబర్ ఉంటుంది కదా 1930, దానికి కాల్ చేసిన. ఇట్లా డబ్బులు ఇట్లా అడిగిరు, ఇట్లా చేసిర్రు, ఇట్లా నేను కొన్ని అమౌంట్ పోగొట్టుకున్నా అంటే అలా చేయొద్దు సార్, అట్లా మీరు వేరే దానికి ఆశపడొద్దు, మన పైసలు మనకే ఉంటాయి, ఎవరికి మీ అకౌంట్ డీటెయిల్స్ చేయొద్దు అని ఇట్లా సింపుల్గా చెప్పారు అంతే. ఏమి యాక్షన్ వాళ్ళు తీసుకోలేరు. అసలైన యాక్షన్ ఏంటంటే ఇది పోలీస్ కంప్లైంట్ ఉంటుంది మనకి, ఈ 1930 ఈ National Cyber Crime Bureau ఉంటుంది కదా, ఆ వెబ్సైట్ ఉంటుంది, అలా అన్ని డీటెయిల్స్ మనం ఫిల్ చేయాలి. నిన్ను ఎవరు మోసం చేసిరు, ఎవరి మీద అనుమానం ఉంది, స్క్రీన్ షాట్లు, ట్రాన్సాక్షన్స్, స్టేట్మెంటు అన్నీ మనం వాళ్ళు అప్లోడ్ చేయాలి. పెద్ద నెత్తినొప్పి ఉంటుంది. నేను పడిన ఇబ్బంది ఎట్లున్నదంటే ఇక చూడండి, ఫస్ట్ నా అకౌంట్ ఫ్రీజ్ అయింది. బ్యాంకుకి పోయినా, బ్యాంకుకి పోతే వాళ్ళు 1930 కాల్ చేయమన్నారు. కాల్ చేసిన సార్ వాళ్ళు ఇట్లా పట్టించుకోలేరు సార్ అంటే మళ్ళీ చేయండి అన్నారు. కాల్ చేసిన తర్వాత మీ అకౌంట్ ఫ్రీజ్ అవ్వడానికి కారణం ఇట్లా మీకు అమౌంట్కి ఇట్లా వేరే నుంచి మీ దాంట్లోకి డిపాజిట్ చేసిర్రు 1500, అందుకే మీ అకౌంట్ ఫ్రీజ్ అయింది అన్నారు. పోరిని అక్కడ ఎట్లా అని చెప్పేసి అప్పుడు ఆ కానిస్టేబుల్ను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కానిస్టేబుల్ అడిగితే ఇట్లా 1930లో ఇట్లా మీరు అప్లోడ్ చేయాలి అని చెప్తే అవన్నీ డీటెయిల్స్ని అప్లోడ్ చేసిన. ఇది ఎప్పుడు సైబర్ స్కామ్ అయినాక 15 రోజులకు నేను చేసిన, 2024 జూలై ఆ టైంలో చేసిన నేను. చేసినాక అకౌంట్ ఎప్పుడు అన్ఫ్రీజ్ అవుతుంది అని చెప్పేసి ఊరికే పోయి బ్యాంకులో అడుగునుండి అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే అదంతా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటుంది, మీకేం తెలియదు, మాకేం తెలియదు అండి, అది వాళ్ళే చేస్తారు, వాళ్ళే అకౌంట్ ఫ్రీజ్ చేస్తారు, అన్ఫ్రీజ్ వాళ్ళే చేస్తారు, అది మేము చేయమండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. హోమ్ బ్రాంచ్ డైరెక్ట్గా బ్లాక్ చేయదంట, దీనిపైన ఒకటి హెడ్ బ్రాంచ్ ఉంటుందంట.
ఆ బ్రాంచే చూసుకుంటారట మొత్తం. ఇటువంటి ట్రాన్సాక్షన్స్ బ్లాక్ చేసుడు, ఫ్రీజ్ చేసుడు, ఎటువంటి సైబర్ స్కామ్లు జరిగినా ఏ జరిగినా కానీ ఒక హెడ్ ఆఫీస్ ఉంటుందట ప్రతి స్టేట్కు. ఆ హెడ్ ఏదైతే హెడ్ బ్యాంక్ ఉంటుందో, హెడ్ బ్రాంచ్ ఉంటుందో వాళ్ళు మాత్రమే చేస్తారంట. ఏవైతే 1500 నా అకౌంట్లో పడ్డాయో అవి నాలాగా ఇంకొకడు మోసపోయినోడు నా మీద సైబర్లా కంప్లైంట్ చేసిండు. అట్లా నా అకౌంట్ అనేది ఫ్రీజ్ అయిపోయింది అన్నట్టు. అయితే ఈ 15 రోజులు పోయింది, 2 నెలలు అయింది, ఇంకా బ్యాంక్ అకౌంట్ అన్ఫ్రీజ్ అయితే చేసుకోలేకపోతున్నా. నాకు ఆ టైంలో సీజన్ కూడా లేదు. అయితే పోలీస్ వాళ్ళని అడిగితే ఏం చేశారంటే, నేను హైదరాబాదు, సైబరాబాదు వీళ్ళందరికీ, మా డిస్టిక్ సిపి వాళ్ళ సైబర్ ఏసీపీకి వీళ్ళందరికీ కాల్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, నీది ఇక్కడ కాలేదు బాబు, గుజరాత్ స్టేట్లో అయిందని చెప్పేసి మన హోమ్ బ్రాంచ్ వాళ్ళు చెప్పారు. ఈ సైబర్ డిపార్ట్మెంట్ ఉన్న ఈ సైబర్ పోలీస్ వాళ్ళు చెప్పారు. అయితే దాని నుంచి నేను తర్వాత సిపి ఆఫీస్కి పోయి, సార్ గిట్ల గిట్ల సంగతి అయింది, ఇట్లా ఎట్లా చేయాలి సార్ అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, ఫస్ట్ నువ్వు ఎఫ్ఐఆర్ కేసు చేయాలి, మీ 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 ఏదైతే ఊరు ఏ పొజిషన్ కింద పరిధి వస్తుందో ఆ పరిధిలో ఎఫ్ఐఆర్ జస్ట్ ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత నువ్వు నీదైతే అకౌంట్ ఏ స్టేట్లో అయితే అయిందో, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే ఫ్రీజ్ అయిందో ఆ పోలీస్ స్టేషన్కి పోయి నువ్వు క్లియరెన్స్ తెచ్చుకోవాలి, నీ తప్పులేదు అన్నట్టు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. నాకు అప్పటికే భయం అవుతుంది. అయితే నేను చేసిన, ఈ 2 నెలల తర్వాత పోయి మళ్ళీ నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన మా ఊర్లో. అయితే గుజరాత్ స్టేట్లో ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే నా పైన కంప్లైంట్ అయిందో దాని గురించి నేను ట్విట్టర్లో, గూగుల్ మ్యాప్స్లో ఆ స్టేషన్ గురించి చూసుడు, ఆ నెంబర్ కాల్ చేసుడు, ఆ నెంబర్ కలవకపోడు, కలిస్తే వాళ్ళు లిఫ్ట్ చేయకపోడు, ఇట్లా చాలా చేసినట్టు. ఇట్లా ఇట్లా టైం మొత్తం కలిసి దగ్గర దగ్గర నా అకౌంట్ ఫ్రీజ్ అయినాక 6 నెలలకు ఒక్కసారి ఒక్కరోజు అదృష్టవశాత్తు ఆ ఫోన్ కలిసింది. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేశారు. సార్ ఇట్లా ఇట్లా నాది ఇట్లా అయింది, నా పరిస్థితి ఇట్లా, మీ స్టేషన్ పరిధిలో నా అకౌంట్ ఇట్లా ఫ్రీజ్ అయింది, నా తప్పు లేదు, ఇట్లా నేను సైబర్ కంప్లైంట్ కూడా చేసిన సార్ అంటే, లేదు బాబు నువ్వు ఇక్కడికి వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, క్లియరెన్స్ ఇక్కడనే చేసుకోవాలి, ఫోన్ ద్వారా మేము నమ్మము, ఎందుకంటే మాకు క్లారిఫికేషన్ ఉండాలి కదా, మాకు కూడా క్లియరెన్స్ ఉండాలి, మా ఇక్కడ వచ్చి ఏం అడిగినా నీకేమైనా డౌట్, నీ అకౌంట్ అన్ఫ్రీజ్ కావాలంటే నువ్వు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి క్లియరెన్స్ చూపించుకోబో అని చెప్పారు. అప్పుడు నాకు భయం స్టార్ట్ అయింది, ఎట్లా పోవాలి అంత దూరం, ఎట్లా ఎట్లా చేసుకోవాలి. అందరు ఏం చెప్తారంటే పోతే అరెస్ట్ చేస్తారంటారు, కొందరు కొడతారంటారు, కొందరు మళ్ళీ నిన్ను రానియారంటారు, మనిషికి భయం చెప్తారు. ఎట్లయితే ఏంది, మనం కష్టపడ్డ సొమ్ము అయితే ఉన్నది, మన తప్పు ఎట్లా అని లేదు. సో నేను పోయినా. ఏ స్టేషన్ పరిధిలో మన అకౌంట్ ఫ్రీజ్ అయిందో నేను ఆ స్టేషన్కి ఒక రోజు ప్రయాణం చేసి ట్రైన్లో పోవడం జరిగింది. 30 గంటల ప్రయాణం చేసి నేను గుజరాత్ స్టేట్కి పోయేసి నా పైన ఏ స్టేషన్ పరిధిలో అయితే నా అకౌంట్ ఫ్రీజ్ చేసిరో ఆ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. నేను పోయే వరకు దాదాపు 11:30 12 అయింది, మధ్యాహ్నం 12 అయింది ఆ టైము. నా అకౌంట్ ఫ్రీజ్ అయింది, ఏ డిపార్ట్మెంట్ అంటే పక్కన ఆఫీస్ ఉంటుంది, ఆ ఆఫీస్లోకి వెళ్ళని చెప్పేసారు. వాళ్ళకేమో హిందీ చక్కగా రాదు, గుజరాతీ మాట్లాడుతున్నారు. నాకేమో హిందీ చక్కగా రాదు, మనకు తెలుగే చక్కగా మాట్లాడరాదు, మనం హిందీ మాట్లాడతాం. ఇక ఆయనతో ఎంతో అట్లా ఇట్లా కవర్ చేసిన, కొంచెం ఇంగ్లీష్ అది ఇది కవర్ చేసేసి నాకు ఇట్లా ఇట్లా అయింది, ఎట్లా ఇట్లా అయింది మేడం అని చెప్తే ఆమె ఆయనతో చూసింది. చూసినాక నేను కంప్లైంట్ పలానా వాళ్ళు చేసిరు, మరి వాళ్ళకి ఫోన్ చేస్తా వాళ్ళు వస్తారట అంటే చేయండి మేడం అని చెప్పి చెప్పేసాను నేను.
నా మీద వాళ్ళైతే కంప్లైంట్ చేసిర్రు, వాళ్ళకి ఫోన్ చేసిర్రు, వాళ్ళని రప్పించడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చారు. వచ్చేసి వాడిని అంత సీరియస్ చూస్తున్నాడు, నువ్వేనా నా అకౌంట్ ఇట్లా అది చేసినావు అది చేసినావు అంటే, లేదు బ్రదర్ నిన్ను నన్ను మోసం చేసినాడు ఒక్కడే, నాది ఇట్లా సర్టెన్ అమౌంట్ పోయింది, నీది ఎంత పోయిందంటే నాది ఒక 70,000 పోయిందని చెప్పేసి వాడు చెప్పిండు. అప్పుడు నా డబ్బులు నాకు ఇచ్చేస్తే నేను అకౌంట్ అన్ఫ్రీజ్ చేయడానికి నేను సంతకం పెడతా అని వాడు ఆయన రివర్స్ కంప్లైంట్ తీసుకున్నాడు అన్నట్టు. కంప్లైంట్ రివర్స్ తీసుకుంటారు కదా, అయితే వానికి నేను అమౌంట్ ఆయన అప్పుడే ఫోన్పే చేసేసిన, వాడు ఆయన కంప్లైంట్ రివర్స్ తీసుకున్నాడు. మేడం అంతా ప్రాసెస్ చేసింది, ఒక QR code ఇచ్చింది, అది స్కాన్ చేయాలి. స్కాన్ చేసి మన డీటెయిల్స్, మన బ్యాంక్ డీటెయిల్స్, మనం ఏదైతే సైబర్ క్రైమ్లో ఫస్ట్ పోస్ట్ చేసినామో ఆ డీటెయిల్స్ అవన్నీ ఫిల్ చేసినామో, ఒక నెంబర్ ఉంటుంది కదా అక్నాలజ్మెంట్ నెంబర్, ఆ నెంబర్ అన్ని ఎంటర్ చేసి అవన్నీ ప్రాసెస్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ అవి చేసే వరకు సాయంత్రం 6-7 అవుతుంది. అయితే ఆ పరిధిలో ఉన్నటువంటి ఏసీపీ సార్ ఉంటాడు కదా, సైబర్ ఏసీపీ సార్, అయితే ఆ రోజే గుజరాత్ సీఎం అక్కడికి డ్యూటీ అంటారు ఏదో ఓపెనింగ్కి వచ్చినాడు, యూనివర్సిటీ ఓపెనింగ్కి. అప్పటిదాకా వాళ్ళు రాలేరు. సాయంత్రం 6 గంటలకు వస్తే 7 గంటల దాకా ప్రాసెస్ చేసి నాకు ఒక లెటర్ ఇచ్చారు. ఈ లెటర్ తీసుకొని పోయి మీ బ్యాంక్లో చూపి, మీ బ్యాంక్లో సబ్మిట్ చేయి అని చెప్పేసి వాళ్ళు నాకు చెప్పారు. ఇక ఆడ ఉన్న కానిస్టేబుల్ మేడం కొన్ని ఖర్చుల మందం పైసలు ఇవ్వమంటే నేను కూడా ఇచ్చేసిన, ఎందుకంటే మనకు పని కావాలి, వాళ్ళు మన అమౌంట్ ఉన్నాయి కదా అకౌంట్లో, ఇచ్చేసిన. ఇక కొన్ని టూరిస్ట్ ప్లేసులు చూసుకొని వచ్చేసిన. మన స్టేట్కి వచ్చిన తర్వాత మళ్ళా సైబర్ ఏసీపీకి కాల్ చేయడము, మా ఊరి పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి కాల్ చేయడము, ఓకే బ్యాంక్కి వెళ్ళడం, దాని గురించి రివ్యూ తీసుకోవడం, ఊరికే అడగడం, ఇక ఊకే చేసిన ఇట్లా చేస్తాం బాబు, మా ప్రాసెస్ మేము చేస్తున్నాం, మా ప్రాసెస్ మేము చేస్తున్నాం, అది వాళ్ళే చేయాలి, నువ్వు ఏ స్టేట్ పోయినా వాళ్ళే క్లియరెన్స్ చేయాలి, అది ఇది అనుకుంటా అన్నారు అన్నారు అన్నారు. 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, దగ్గర దగ్గర నా అకౌంట్ ఫ్రీజ్ అయ్యి సంవత్సరానికి లాస్ట్కి వస్తే చాలా ఒడిదుడుకుల తర్వాత అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ కావడం జరిగింది. అయితే 2-3 నెలల తర్వాత నాకు మెయిల్ వచ్చింది, ఇట్లా మీ అకౌంట్ అన్ఫ్రీజ్ చేయడం జరుగుతుంది, బ్యాంక్కి వెళ్ళి మీ KYC చేసుకోండి, సబ్మిట్ చేయండి అని చెప్పేసి నా హోమ్ బ్రాంచ్కి పోయి దాన్ని సబ్మిట్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత మా పాత మేనేజర్ చేంజ్ అయ్యి మళ్ళీ కొత్త మేనేజర్ వచ్చింది, ఆమెకు ప్రాసెస్ అర్థమైతలేదు. ఆ తర్వాత వాళ్ళ ఒక లెటర్ మనకు పెడుతున్నారు ఆన్లైన్లో, అది మళ్ళీ వీళ్ళు మళ్ళీ ఆ స్టేట్ క్లియరెన్స్ చేయాలి, మన తెలంగాణ స్టేట్ నుంచి గుజరాత్ స్టేట్కి ఇట్లా ఇలా తప్పు లేదని చెప్పేసి వాళ్ళు క్లియరెన్స్ చేయాలి. వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళు అప్పుడు వాళ్ళ చేతిలో ఉంటుంది అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ చేయడం, మన తెలంగాణ స్టేట్లో కాదు గుజరాత్ స్టేట్లో ఉంటుంది. అప్పుడు అహ్మదాబాద్ నుంచి మన అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ కావడం జరిగింది. సో మీరు కూడా అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ గేములు, సైబరు ఇవి ఆడకండి, డబ్బులు ఊరికే రావు, పని చేసుకుంటూనే వస్తాయి. ఎక్కువ ఆశపడకండి, పని చేసుకోండి మంచిగా, ఏదైనా ఒక స్కిల్ నేర్చుకోండి. డిపార్ట్మెంట్లో పనిచేసే క్యాండిడేట్స్ కూడా 70% మెంబర్స్ కూడా ఈ అకౌంట్ అనేది ఎట్లా అన్ఫ్రీజ్ చేయాలని చెప్పేసి చాలా మందికి తెలియదు. సో అందరు జాగ్రత్తగా ఉండండి, ఎవరు హెల్ప్ చేయరు, మనం చేసుకున్న కర్మ మనమే అనుభవించడం అవుతుంది మళ్ళీ. అందుకే చెప్తున్నా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నేను క్లియర్ చేస్తాను.